అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Q Life Media. Andhra Pradesh స్టేట్లో ప్రతి నెల ఒకటో తారీఖున సచివాలయం స్టాఫ్ ద్వారా వృద్ధులు, వితంతువులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. మనకు డిసెంబర్ నెల పెన్షన్ పంపిణీకి సంబంధించి ఈసారి మనకు కాస్త ఆలస్యంగా పంపిణీ మొదలవుతుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మనం మరో విధంగా చూసినట్లయితే మనకు ఒకటో తారీఖు ఆలస్యమైనప్పటికీ కూడా మనకు ఆ ప్రీవియస్ డేనే మనకు పెన్షన్ పంపిణీ చేసే కసరత్తు కూడా ప్రభుత్వం వారు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఒక బిగ్ బ్రేక్ న్యూస్ రావడం జరిగింది. అంతేకాదు, ఎవరైతే పెన్షన్ తీసుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం వారు ఒక తీపి కబురు కూడా చెప్పడం జరిగింది. మరి ఆ తీపి కబురు ఏంటి అనే విషయాల గురించి వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. అంతేకాదు, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మన Q Life Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇక మరి మనం డిలే చేయకుండా టాపిక్లో వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో వృద్ధులు, వితంతువులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఏపీ సర్కార్ వారు మనకు ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇదే సిచ్యువేషన్లో మనకు డిసెంబర్ నెల ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ అయితే చేయట్లేదు. దీనికి గల అసలు కారణం ఏంటంటే మనకు డిసెంబర్ ఒకటో తారీఖున ఆదివారం రావడం కారణంగా ఎవరైతే సచివాలయం స్టాఫ్ ఉన్నారో, అంటే వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి వీళ్ళకి వారంలో ఒకరోజు సెలవు అయితే ఉంటుంది. ఆ సెలవు వచ్చేసి ఆదివారం కారణంగా వీళ్ళకి డిసెంబర్ ఒకటో తారీఖున వీళ్ళు సెలవు తీసుకోవడం జరుగుతుంది. ఇలా సెలవు తీసుకున్న రోజు వీళ్ళు పెన్షన్ పంపిణీ అయితే చేయరు. ఫ్రెండ్స్, మరి మనకు ఇదే సిచ్యువేషన్లో మరి మనకు పెన్షన్ అనేది ఎప్పుడు పంపిణీ చేస్తారని చెప్పేసి మీరైతే మన కామెంట్ సెక్షన్ అయితే అడగచ్చు. రెండో తారీఖు పంపిణీ చేస్తారా, మూడో తారీఖు పంపిణీ చేస్తారని చెప్పేసి. సో మన ప్రభుత్వం ఏం చేశారంటే మనకు ఆదివారం రావడం కారణంగా ఒకటో తారీఖు. సో మీరేం చేస్తారంటే మనకు ఈ నవంబర్ నెల ముప్పయో తారీఖునే మీరు డబ్బులు తీసుకొని ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి పెన్షన్ పంపిణీ చేసేయండి అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం వారు ఆదేశాలు మనకు జారీ చే జారీ అయితే చేయడం జరిగింది. అంటే మనకు డిసెంబర్ ఒకటో తారీఖు ముందే మనకు అంటే నవంబర్ ముప్పై తారీఖున మనకు పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అయితే లాంటిదన్నమాట. ఫ్రెండ్స్, మరి మనకు ఇదే సిచ్యువేషన్లో మరి డిసెంబర్ ఒకటో తారీఖు పంపిణీ చేస్తారంటే సో వాళ్ళ ఇష్టం అండి, స్టాఫ్ పంపిణీ చేస్తే చేస్తారు, లేకపోతే లేదనమాట. మళ్ళీ మనకు ఎప్పుడైతే ఈ నవంబర్ నెల ముప్పై తారీఖు పెన్షన్ పంపిణీ చేస్తారో సో పెండింగ్ ఏవైతే ఉన్నాయో ఆ పెండింగ్ అమౌంట్ మొత్తం కూడా మనకు ఈ డిసెంబర్ రెండో తారీఖు లేదా మూడో తారీఖులో మనకు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది అనమాట. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ లాంటిది. ఫ్రెండ్స్, దీంతో పాటుగా సో ఎవరైతే వికలాంగులు, తర్వాత దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, అంటే కొంతమంది విలేజ్లో ఉంటూ సో వీళ్ళు చదువుకుంటూ ఉంటారు, తర్వాత విలేజ్కి వచ్చేసి పెన్షన్ తీసుకుంటూ ఉంటారు. సో మరి కొంతమంది ఏంటంటే చాలా లాంగ్లో సో వీళ్ళు చదువుకుంటూ ఉంటారు, కొంతమంది ఏపీలో ఉంటారు. సో వాళ్ళకి పెన్షన్ అనేది, కానీ వాళ్ళు తెలంగాణ చదువుకుంటూ ఉంటారు. వీళ్ళు పెన్షన్ తీసుకోవాలంటే వీళ్ళు ఏం చేయాలంటే ఏపీకి వచ్చేసి ఒక రెండు మూడు రోజులు సెలవు పెట్టుకొని ఏపీకి వచ్చేసి పెన్షన్ వీళ్ళైతే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇలా తీసుకోవడం వల్ల వారికి చాలా ట్రావెలింగ్ ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీంతో పాటుగా వాళ్ళ ఎడ్యుకేషన్ కూడా కాస్త సో ఇబ్బందికరంగా మారుతుంది అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేశారంటే ఇక్కడ నుంచి ఎవరైతే మనకు వికలాంగులు కావచ్చు, తర్వాత ఇంకా ఎవరైతే సో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు కావచ్చు, ఎవరైతే చదువుకుంటూ ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఏపీ సర్కార్ వారు వాళ్ళు పెన్షన్ తీసుకోవడానికి ఇంటి వద్దకు రాకుండానే సో వీళ్ళ ఖాతాల్లోనే నేరుగా పెన్షన్ డబ్బులు అయితే ఏపీ ప్రభుత్వం వారు జమ అయితే చేయబోతున్నారు. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ లాంటిది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ పెన్షన్ సంబంధించి మరో రెండు శుభార్తలు కూడా రావడం జరిగింది. ఆ శుభార్త దేని గురించి అంటే, మనకు ప్రీవియస్లో ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే నెక్స్ట్ మంత్ మనం తీసుకోవడానికి అవకాశం అయితే లేదు. కానీ ఏపీ ప్రభుత్వం ఏం చేశారంటే, మీరు మొదటి నెల రెండు నెలలు కనుక మీరు పెన్షన్ తీసుకోకపోతే మీరు ఈ మొదటి నెల రెండు నెలలు ఈ రెండు నెలలు కలిపేసి మీరు మూడు నెలల్లో పెన్షన్ తీసుకోవచ్చు అనమాట. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ ఫస్ట్ నెల, సెకండ్ నెల, మూడో నెల ఈ మూడు నెలలు పెన్షన్ తీసుకోకపోతే సో ఏం జరుగుతుందని చెప్పేసి మీకైతే ఒక డౌట్ అయితే రావచ్చండి. ఈ మూడు నెలలు కనుక మీరు పెన్షన్ తీసుకోకపోతే మాత్రం ఈ మూడు నెలలకు సంబంధించి మీకు పెన్షన్ అయితే రాదు, రద్దు అయితే చేయడం జరుగుతుందన్నమాట. మనం రద్దు చేయడానికి అసలు కారణం ఏంటంటే, మీరు కనుక మూడు నెలలు కనుక పెన్షన్ తీసుకోకుండా అలా ఉండిపోయినట్లయితే సో మీరు మీ యొక్క విలేజ్ నుంచి వేరే విలేజ్కి, అంటే అది సిటీ కావచ్చు, డిస్టిక్ కావచ్చు, లేదా స్టేట్ కావచ్చు, మీరు వలస వెళ్ళినట్లుగా ప్రభుత్వం వారు భావించి మీకు పెన్షన్ పంపిణీ చేయరనమాట. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ మీరు హౌస్ మ్యాపింగ్ చేసుకొని మళ్ళీ రీఅప్లై చేసుకుంటే తప్ప మీకు పెన్షన్ అది మన మీకైతే పంపిణీ చేయరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ కలుద్దాం.